So Peddi R C sixteen title ఎలా అనిపించిందండి మీకు? Ram Charan లుక్ ఎలా అనిపిస్తుంది?
లుక్ భలే బాగుంది, భలే రగ్గడ్గా వైల్డ్గా, అసలు మా ఎక్స్పెక్టేషన్స్ దాటిపోయింది. అసలు never ever imagine Game Changer అంత క్లాస్ నుంచి సడన్గా ఇంత రగ్గడ్ లుక్తోని అసలు ఏం చే చూపించబోతున్నారా మూవీలో అని we are very excited.
Okay, ఆ కళ్ళు ఎలా అనిపించాయి చరణ్ అన్నవి?
Oh my God, <laughs> భయం వేస్తుంది అంత రగ్గడ్ లుక్ చూస్తే. <laughs> ఎంత వైల్డ్ వైలెంట్ యాక్షన్ ఉండబోతుందా, ఎంత ఫ్యూరియస్ యాక్షన్ ఉండబోతుందా అని we are waiting.
Okay, అసలు అమ్మాయిలని తెలియ భలే డ్యాన్స్ చేశారండి మీరు.
<laughs>
ఎందుకు చరణ్ అంటే అంత ఇష్టం మీకు?
ఎందుకని చెప్పలేము, ఎందుకని అనేది చెప్పలేము. బట్ లైక్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వైబ్స్ అంటే ఫ్యాన్స్ ఇంతలాగా సెలబ్రేట్ చేయడం మేము ఇదే ఫస్ట్ టైం చూడడము. మాది శ్రీదీప్తి నృత్యాలయము, కూచిపూడి కథక్ ఫోక్ నేర్పిస్తుంటాము. సిటీలో పలు ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాము. స్వామినాయుడు గారు మమ్మల్ని పిలిచి ఇక్కడ సరదాగా చేయమన్నారు. Ram Charan గారి సాంగ్స్ అన్ని మెడ్లీ తీసుకొని ఈరోజు మా పిల్లలందరూ ప్రదర్శించారు. అటు ఫోక్, క్లాసికల్ అండ్ వెస్ట్రన్ అన్ని సాంగ్స్, ఆయన సాంగ్స్, హిట్ సాంగ్స్ అన్నీ తీసుకుని మేము చేయడం జరిగింది. We are very happy. మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, ఫెలిసిటేట్ చేశారు, మమ్మల్ని చాలా బాగా ప్రొజెక్ట్ చేశారు.
Okay okay and Peddi title ఎలా అనిపించింది మీకు?
We are so happy అండి. చాలా బాగుందండి. అసలు ఇప్పటి వరకు చేసిన అన్ని మూవీస్ కన్నా ఇది డిఫరెంట్గా ఉండబోతోంది అని మాకైతే అనిపిస్తుంది.
ఓకే, అంటే మీ ఫ్యాన్స్ పరువు నిలబెట్టారా బుచ్చిబాబు గారు?
ఎస్ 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 అసలు ఇప్పటివరకు డీల్ చేయని యాంగిల్ కదా, చాలా డిఫరెంట్గా ఉండబోతుంది అని అనిపిస్తుంది. We are with huge expectations.
ఓవరాల్గా చరణ్ అన్న గురించి వన్ వర్డ్లో చెప్పమంటే ఏం చెప్తారు madam?
Multi talented, inspiring, అసలు అంతే. Born with golden spoon, diamond spoon, ఇంకెంత కాస్ట్లీ స్పూన్ ఉంటే అంత స్పా అంత ఇదిలో ఉన్నా కూడా down to earth, very polite. అసలు ఎంత హంబుల్గా ఉంటారంటే, అంటే మీ ఇట్లా స్టేజెస్ మీద అది చూస్తుంటాం కదా, సో చాలా డౌన్ టు ఎర్త్. చిరంజీవి గారి పేరుని అలా ఇంకొక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ అలా నిలబెట్టేస్తారని అయితే మాకు అనిపిస్తుంది. ఆయన బిహేవియరే కానీ, యాక్షనే కానీ, ఆయన చూస్ చేసుకునే మూవీసే కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటున్నాయి.
Thank you madam. Cut చేయి మళ్ళీ.